అయితే ఇగో నిన్నగాక మొన్న మనకు పదిహేడో డేట్ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ విమోచన దినాన్ని ఇగో ఇక్కడ జరుపుకోవడం జరిగిందన్నమాట. అయితే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏఎస్పీ కార్యాలయంలో అక్కడ ఏఎస్పీ గారి చేతుల మీద అక్కడ జెండాను ఎగరేసి మన ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి అమరవీరులు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమం ఎలా ప్రారంభమైంది, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా ప్రాణాలను కోల్పోయిండ్రు, తెలంగాణను ఏ విధంగా సాధించుకున్నారో అక్కడ గొప్పగా చెప్పుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా మన పవార్ రామారావు పటేల్ గారి యొక్క పార్టీ ఆఫీసులో, బీజేపీ పార్టీ ఆఫీసులో మహనీయుల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఈ విధంగా జెండాను ఎగిరేసి ఏదైతే మన తెలంగాణ యొక్క నినాదాలు ఉన్నాయో తెల తెలంగాణ నినాదాలు, అదేవిధంగా భారతదేశం భారత మాత నినాదాలను ఇస్తూ అక్కడ ఈ జెండాను ఈ విధంగా జనగణమనను పాడడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన పవార్ రామారావు పటేల్ గారితో పాటు సతీష్ పవార్ గారు వాళ్ళ కొడుకు, అదేవిధంగా బీజేపీ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా యువ నాయకులు పాల్గొనడం జరిగింది. అదే విధంగా మన మాజీ ఎంపీపీ అయినటువంటి కల్పన గణేష్ కల్పన గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఈ కార్యక్రమం తర్వాత మనకు ఏదైతే ఎం భైంసాపట్నంలో ఉన్నటువంటి తహసీల్ ఆఫీస్ ఉన్నదో అక్కడ కూడా మన MRO గారు ఈ జెండాను ఎగరేసి అక్కడ ఈ తెలంగాణ విమోచన దినాన్ని జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే మన భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్, అదేవిధంగా మన MRO, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డాక్టర్ కాశీనాథ్ గారు, అదేవిధంగా తాలోడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా వివిధ పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, నర్సులు, డాక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ జెండాను ఎగరేసి మన జాతీయ గీతాన్ని పాడి అదేవిధంగా తెలంగాణ విమోచన దినాన్ని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా రామారావు పటేల్ గారు మాట్లాడుతూ ఏదైతే తెలంగాణ కోసం అసూలు వాసినటువంటి వీరులు ఉన్నారో, ప్రాణాలను త్యాగం చేసినటువంటి వీరులు ఉన్నారో వాళ్ళకు స్మరిస్తూ అక్కడ ఈ విధంగా చెప్పడం జరిగింది.
భారతదేశంకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా పద్నాలుగు నెలల తర్వాత మన నిజాం సర్కార్ నుంచి ముక్తి అయి భారత్లో విమోచన దినం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగానికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మరవలేను. ఆయన కారణంగానే మనం భారతదేశంలో విమోచనమైనాం. మా తెలంగాణ ప్రజలకు, మా ముధోల్ ప్రజలకు ఈ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై! తెలంగాణ, జై తెలంగాణ!
ఎట్లా మంచి పని చేస్తే వాళ్ళకి మంచి అవుతుంది కదా. That is the main intention.
ठीक है, और कुछ बोलना?
Good morning all of you. ఇప్పుడు ప్రజాపాలన పేరుతోని ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి దీన్ని రాష్ట్ర పండుగ సెలబ్రేట్ చేయాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ ఆఫీసులలో ఫ్లాగ్ హాస్టింగ్ చేయాలని చెప్పేసి అధికారిక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనం ఈరోజు ఫ్లాగ్ హాస్టింగ్ చేయించ చేయడం జరుగుతుంది జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ పోలో అనే పేరుతోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజాం పాలనలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశ ప్ర భారతదేశంలో విలీనం చేయడానికి చేసినటువంటి ఈ ఈ భాగంలోనే మనము తెలంగాణ విమోచన దినం అని చెప్పేసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా మనం నిజాం పాలనలోనే ఉన్నాం చాలా రోజులు. దాని తర్వాత భారత ప్రభుత్వం హోమ్ మినిస్టర్ అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందరు వారించినా కూడా వినకుండా నిజాం ప్రభుత్వంపై దండెత్తి ప్రభుత్వాన్ని, నిజాం అధికారాన్ని హస్తగతం చేసుకొని హైదరాబాద్ని భారతదేశంలో విలీనం చేసింది. అందుకే మనం ఈరోజు తెలంగాణ విమోచన దినం అని చెప్పేసి ఈరోజు జరుపుకుంటున్నాం. నాకు తెలిసి ఫస్ట్ టైం మన తెలంగాణ హిస్టరీలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా చేసుకోవాలనే నిర్ణయాన్ని గవర్నమెంట్ తీసుకోవడం చేయడం ఇదంతా మొదటిసారి. ఇంతకుముందు చాలాసార్లు మన మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలామంది బీజేపీ కానీ, ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న కాంగ్రెస్ కానీ చాలామంది కూడా దానికి చేసుకోవాలని చెప్పేసి వచ్చినా కూడా గవర్నమెంట్ అప్పుడు దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ దీన్ని ఒక అధికారిక పండుగగా నిర్వహించడం జరుగుతుంది. అందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు.